జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 26వ అధ్యాయము. ఇంతమంది ఇన్నిసార్లు ఇన్ని మాటలు చెప్పినా రావణుడు తన మూర్ఖపు పట్టుదల విడవలేదు. ఎవరెన్ని చెప్పినా నేను వినను. దేవ దానవ గంధర్వ యక్షులు ఒక్కమ్మడిగా నా మీదకు వచ్చినా నేను సీతను విడువను. మీరు ఇద్దరూ వానరుల చేతిలో దెబ్బలు తిని బాగా భయపడినట్టున్నారు. అందుకే భయంతో ఇలా మాట్లాడుతున్నారు. నాకు ఎవరిని చూసినా భయం లేదు. నన్ను ఎవరూ ఓడించలేరు. ఇంతకు రాముని సైన్యము పరిమాణం ఎంత? వారు ఎక్కడ ఉన్నారు? నాకు చూపించండి అని అన్నాడు రావణుడు. శుకుడు సారణుడు రావణుని ఒక ఎత్తైన ప్రాసాదము మీదకు తీసుకుని వెళ్లారు. అక్కడ ముగ్గురు నిలబడ్డారు. అక్కడ నుండి వానర సైన్యము సుస్పష్టంగా కనపడుతూ ఉంది. వానరసేన భూమి అంతా కప్పినట్టు ఉంది. అసలు భూమి కనిపించడం లేదు. పూర్తిగా వానరులతో నిండిపోయినట్టు ఉంది. రావణునికి వానరసేన మరొక సముద్రంలాగా కనిపిస్తూ ఉంది. రావణుడు సారణుని చూసి ఇలా అన్నాడు. ఆ కనిపిస్తున్న వానరసేనలో ముఖ్యమైన వారు ఎవరు? బలవంతులు, శూరులు, పరాక్రమవంతులు ఎవరు? ముందు నిలిచి యుద్ధం చేసేవాళ్ళు ఎవరు? సుగ్రీవుడు ఎవరి మాట వింటాడు? సేనానాయకులు ఎవరు? వీళ్ళు సాధారణ వానరులా? వీరి ప్రభావం ఎంత? ఈ విషయాలన్నీ నాకు వివరంగా చెప్పు అని అడిగాడు రావణుడు. సారణుడు ఇలా చెప్పసాగాడు. రాక్షసరాజా, అటు చూడండి. 1,00,000 మంది వానర నాయకులు చుట్టూ ఉండగా లంక వంక చూస్తూ పెద్ద పెద్దగా అరుస్తున్నాడో వాడి పేరు నీలుడు, వానరసేనా నాయకుడు. అతడే సుగ్రీవుని ముందు నిలబడి మాట్లాడుతున్నాడు. అదిగో అక్కడ ఒక వానరుడు చేతులు పైకెత్తి లంక వంక చూస్తూ మాటిమాటికి తోకను విదిలిస్తూ కోపంతో మాట్లాడుతున్నాడో వాడి పేరు అంగదుడు, వాలి కుమారుడు, కిష్కిందకు యువరాజు. రాముడి కోసం ఏమి చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు. సీతాన్వేషణ కోసం దక్షిణ దిక్కుగా పంపబడిన వానర సమూహమునకు నాయకుడు ఈ అంగదుడు. అంగదుని వెనక నిలబడి ఉన్నవాడు నలుడు. అతని ఆధ్వర్యంలోనే అపారమైన సైన్యం నిలిచి ఉంది. 100 యోజనముల దూరం గల సముద్రమునకు సేతువు అతని ఆధ్వర్యంలోనే నిర్మింపబడింది. ఈ నలుడు చందనవనంలో ఉంటాడు. ఇతని కింద 1000,08,00,000 వానరములు ఉన్నాయి. వారంతా భయంకరమైన వానరులు. ఈ సేనలతో లంకను నాశనం చేయడానికి నలుడు అభిలాషిస్తున్నాడు. వెండి మాదిరి తెల్లని శరీరంతో మెరిసిపోతున్నవాడు మహాపరాక్రమవంతుడు శ్వేతుడు అనే వానరుడు సుగ్రీవునితో మాట్లాడి మరలా వెళ్తున్నాడు. గోమతీ నదీ ప్రాంతంలో రమ్య అనే పర్వతము ఉంది. ఆ ప్రాంతంలో ఉండే వానరములకు అధిపతి కుముదుడు. అతడు లక్ష కొలది వానరములకు నాయకుడు. తానొక్కడే తన సేనలతో లంకను ముట్టడిద్దామని ఉత్సాహపడుతున్నాడు. ఓ రాక్షసరాజా, ఎరుపు తెలుపు కల శరీర ఛాయతో ముఖమంతా జూలుతో సింహము వలె కనబడుతున్నవాడు రంభుడు. అతడు 1,00,000 వానరములతో వింధ్య పర్వతము, కృష్ణగిరి, సహ్యాద్రి, సుదర్శనము మొదలగు పర్వతముల మీద నివసిస్తూ ఉంటాడు. వీరు భయంకరమైన వానరులు. ఆ పక్కన ఉన్నవాడు శరభుడు. వీడికి ఎవరన్నా లెక్కలేదు. చివరకు మృత్యువు కూడా భయపడడు. ఇతడు సాల్వేయ పర్వతము మీద నివసిస్తూ ఉంటాడు. ఇతని కింద విహారులు అనే పేరుగల 1,00,000 వానరములు ఉన్నాయి. వీరు చాలా బలవంతులు. పారియాత్ర అనే పర్వతము మీద నివసించే వానరుడు పనసుడు. 50 లక్షల మంది వానరులకు ఇతడు నాయకుడు. ఆ 50 లక్షల మందిని ఇతడు వివిధ యూధములుగా విభజించి వాటికి ప్రత్యేకంగా సేనా నాయకులను నియమించాడు. వారందరూ ఆ పనసుని ఆజ్ఞలకు జవదాటరు. ఆ సముద్రము పక్కన రెండవ సముద్రము మాదిరి కదులుతున్న సేనలకు నాయకుడు వినతుడు. అతడు వేణీ నదీ తీరము నుండి వచ్చాడు. ఇతడు 60 లక్షల మంది వానరులకు నాయకుడు. తరువాత క్రధనుడు అనే వానర నాయకుడు తన సైన్యమును వివిధ వ్యూహములుగా విభజించాడు. వారందరూ యుద్ధోన్మాదంతో ఊగిపోతున్నారు. గవయుడు అనే వానరుడు బలగర్వితుడు. ఇతనికి 70 లక్షల వానరములు ఉన్నాయి. వీరంతా తమ తమ సైనిక సమూహములతో నీ మీద యుద్ధానికి ఉవ్విళ్ళూరుతున్నారు అని పలికాడు సారణుడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 26వ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.